హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితులు, రైతులకి సంబంధించిన సమాచారాల గురించి ఈ యొక్క వీడియోలో మనం డిస్కస్ చేయబోతున్నాం. తెలంగాణ రాష్ట్రంలో రైతు రుణమాఫీకి సంబంధించి లేటెస్ట్గా కొన్ని అప్డేట్స్ వచ్చాయి. ఈ అప్డేట్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ మరెన్నో అప్డేట్స్ తెలుసుకోవే ముందు ఖచ్చితంగా మీరందరూ మన ఛానల్ని ఏ ఒక్క వీడియో చూసినా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడే ఈ వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో తాజా అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా అప్డేట్లోకి వచ్చేసినట్లయితే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో బడ్జెట్ సమావేశాలు పెట్టబోతున్నారు. బడ్జెట్కి సంబంధించి సో ఎవరికి అంటే రైతులకి, వ్యవసాయానికి సంబంధించి పెట్టబోతున్నారు. ఇందులో భాగంగా రైతు రుణమాఫీకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం సో కొన్ని నిధులను అయితే విడుదల చేస్తుంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే రైతు భరోసా 7,500కి సంబంధించి దాదాపుగా తెలంగాణ రాష్ట్రంలో 30,000 కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం సో బడ్జెట్లో ప్రవేశపెట్టబోతుంది. అలాగే ఉచిత కరెంటుకి సంబంధించి కూడా 20,000 కోట్ల రూపాయలను అందించబోతుంది. ఇంకొక అంశం ఏంటి అంటే రైతు రుణమాఫీ 2 లక్షలకి సంబంధించి సో ఎప్పటి వరకు కట్ ఆఫ్ ఉండబోతుందని చెప్పేసి చాలామంది రైతులలో ఒక క్వశ్చన్ మార్క్ అయితే ఉంది. ఈ రైతు రుణమాఫీ అనేది 2023 డిసెంబర్ 9 వరకు అయితే కట్ ఆఫ్ ఉండే అవకాశాలు అయితే ఉండబోయాయని చెప్పేసి చాలామంది ఆర్థిక నిపుణులు అయితే చెప్తున్నారు. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో డిసెంబర్ 9 కల్లా ఎవరైతే రుణమాఫీ తీసుకొని ఉంటారో వారికి 2 లక్షల రూపాయలు రుణమాఫీకి రాష్ట్ర ప్రభుత్వం ఈ బడ్జెట్ సమావేశాలలో ప్రత్యేక నిధులను కేటాయించబోతుందని అయితే అర్థమవుతుంది స్పష్టంగా. ఈరోజు బడ్జెట్ సమావేశంలో మొత్తం అంచనా 2,90,000 కోట్ల రూపాయల వరకు రాష్ట్ర బడ్జెట్ అయితే ఉండబోతుంది. ఇందులో దాదాపుగా 70,000 కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం 6 గ్యారంటీలకి ఇవ్వనుంది. సో ఈ 6 గ్యారంటీలకే కేవలం 70,000కి పై చిలుకు అంచనా రాష్ట్ర ప్రభుత్వం వేసింది. ఇందులో రైతాంగానికి 50,000 కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం వెచ్చిస్తుంది అనేది కూడా ఈ సందర్భంగా మీరు తెలుసుకోవచ్చు. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో 2 లక్షల రుణమాఫీకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఒక కొత్త విశ్లేషణతో ఒక కొత్త జీవోని తీసుకురాబోతున్నట్టు తెలుస్తుంది. ఈ యొక్క జీవోలో 2 లక్షల రుణమాఫీకి ఎవరు అర్హులు అనేది కూడా ప్రకటించే అవకాశాలు అయితే అవుపిస్తున్నాయి. తాజాగా మనం సమాచారం చూసుకున్నట్లయితే తమిళసాయి గారు కూడా జనవరి 20వ తారీఖుకి సంబంధించి ఒక ప్రకటన విడుదల చేశారు. తెలంగాణ రాష్ట్రంలో 2 లక్షల రుణమాఫీకి సంబంధించి బ్యాంకర్లతో చర్చింపులు జరిపాం. ఈ చర్చల అనంతరమే బడ్జెట్ సమావేశంలో రైతులకి దాదాపుగా 50,000 కోట్ల రూపాయల నిధులను రాష్ట్ర ప్రభుత్వం అందించనుంది అనేది ఈ సందర్భంగా మీరు చూసుకోవచ్చు. సో మరెన్నో వీడియోలలో మీకు సమాచారం తెలియజేస్తుంటాను. ఇలాంటి తాజా అప్డేట్లు మిస్ కావద్దు అనుకుంటే మన ప్రతి ఒక్క వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ధన్యవాదాలు.